అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు చిన్న కోడల మజాకా. ఈ కథను రచించిన వారు జ్యోత్స్న గారు. పెళ్ళై వారమైన ఆ ఇల్లు ఇంకా పెళ్లి హడావిడితో అలాగే ఉంది. ఇరుగు పొరుగువారు, చుట్టాలు, బంధువులు, స్నేహితులు, తెలిసిన వాళ్ళు ఇలా అందరూ ఒక్కొక్కరుగా వస్తూ వెళ్తూ పలకరిస్తూనే ఉన్నారు. ఒక్కొక్కరు ఇద్దరు అబ్బాయిలకు పెళ్లి చేశావు, నీ బాధ్యత తీరినట్టే శాంతమ్మ అని అంటూ ఉంటే, ఇంకొంతమంది ఇద్దరు కోడల్ని ఒకే చోట పెట్టావు, వాళ్లతో ఉండగలవా అని నవ్వుతూ వెటకారాలు. ఏది ఏమైతే ఏమి, ఎవరు ఏమి అనుకుంటే మనకెందుకు, మనం చేయాల్సిన పని మనం చేశాము అని లోలోపల సర్ది చెప్పుకుంది శాంతమ్మ. శాంతమ్మకి ఇద్దరు అబ్బాయిలు. చిన్ననాటినే పెళ్ళి అయింది. పెళ్ళైన 3 సంవత్సరాలకే ఇద్దరు మగపిల్లలకు జన్మనిచ్చింది. పెద్దబ్బాయి జాబ్లో జాయిన్ అయిన కొన్నేళ్లకు శాంతమ్మ భర్తను కోల్పోయింది. పెద్ద కోడలు దగ్గర సంబంధమే. తన పెద్దనాన్నగారి కొడుకు ప్రకాష్, వరుసకు అన్నయ్య అయిన తన ఏకైక కూతురు సురేఖనే కోడలుగా తెచ్చుకుంది. ఒకతే కూతురు గారాల పట్టి అయిన తన కూతురు సురేఖ అంటే ప్రకాష్కి ప్రాణం. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులిద్దరూ అపురూపంగా పెంచుకున్నారు. దానితో సురేఖ అసలు ఏ పని చేసేది కాదు. తల్లి ప్రభావతి కూడా అలాగే ఏ పని చెప్పకుండా చూసుకునేది. పెళ్లి వయసు వచ్చేసరికి నాకు బావ నచ్చలేదు, నేను పెళ్లి చేసుకోను అని సురేఖ చెప్పగానే, నువ్వు బయట వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ పని చెయ్యాలి, ఈ పని చెయ్యాలి అని చెప్పి నీ చేత అన్ని పనులు చేయించుకుంటారు. అదే అత్త వాళ్ళ ఇంటికి వెళ్తే నువ్వే అన్ని పనులు అత్తకు చెప్పి చేయించుకోవచ్చు. ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఇక్కడికి రావచ్చు, అక్కడ నీకు ఎవరూ అడ్డు చెప్పరు అని చెప్పి ఒప్పిస్తారు. అది నిజమే కదా అని సురేఖ పెళ్లి చేసుకుంది. పెళ్ళి అయిన దగ్గర నుంచి సురేఖ వంటగదిలోకి అడుగు పెట్టిందే లేదు. పొద్దున్నే లేచి ఇంటి పని, వంట పని అంతా శాంతమ్మే చూసుకుంటుంది. అంత పని అయ్యాక సురేఖ లేచి, అయ్యో అత్తయ్య, నేను సాయం చేసేదాన్ని కదా, మీకెందుకు శ్రమ, చూడండి ఎలా నీరసం అయిపోయారో అని అనేది. పర్వాలేదమ్మా, ఇందులో శ్రమ ఏముంది, మన పని మనం చేసుకోవటంలో తప్పేముంది అనేది శాంతమ్మ. అత్తయ్య, నాకు మీ అబ్బాయికి మీ చేతి కాఫీ అంటే చాలా ఇష్టం. మీ అబ్బాయి అయితే మీ చేతి కాఫీ తాగకుండా ఏ పని చేయలేమని అంటూ ఉంటారు. పెళ్ళయి ఎన్ని సంవత్సరాలైనా నీకు మా అమ్మ చేతి కాఫీ రుచి రావడం లేదు అని నన్ను ఎప్పుడూ తిడుతూ ఉంటారు. ఆయన లేచే టైం అయింది, కొంచెం కాఫీ పెడతారా అత్తయ్య అని చాలా గారాబంగా అడుగుతూ అన్ని పనులు చేయించేది. అలాగే అమ్మ పెడతాను అని చెప్పి వంటగదిలోకి వెళ్ళేసరికి పిల్లలకు కూడా కొంచెం హార్లిక్స్ కల్పించేయండి అత్తయ్య అని చెప్పి మళ్ళీ తన రూమ్లోకి వెళ్ళిపోయేది.
సురేఖ పద్ధతి అర్థం కాని మరిది మొత్తం పెత్తనమంతా మా అమ్మ చేతికే ఇచ్చింది. ఎంత మంచి కోడలు వచ్చింది. మా అమ్మకు చెప్పకుండా మా వదిన ఒక్క పని కూడా చేయదు. అత్తయ్య అత్తయ్య అంటూ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఏమి తినాలనిపిస్తున్నా మా అమ్మనే అడుగుతుంది తప్ప తనంతట తానుగా ఏమీ తినదు. నాకు కూడా ఇలాంటి పద్ధతులు తెలిసిన అమ్మాయినే భార్యగా ఇవ్వు అని దేవుడిని తలుచుకుంటూ ఉంటాడు. భర్త మాత్రం అన్నీ తెలిసినా ఏమీ తెలియనట్లు ఉంటాడు. నెలాఖరున అమ్మకు ఒక చీర కొంటాడు, ఒక స్వీట్ బాక్స్ ఇస్తాడు. ఆ రోజే ప్రేమగా మాట్లాడతాడు. మర్నాడు వచ్చి, అమ్మ ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి, కొంచెం నీ పెన్షన్ అమౌంట్ ఇస్తే కొన్ని రోజుల్లో ఇచ్చేస్తాను అని చెప్పి చాలాసార్లు తీసుకున్నది కానీ ఇచ్చింది లేదు. సురేఖ కూడా ఇంటి ఖర్చు అంతా మరిదికే చెప్పి, కొంచెం ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయకూడదా జగదీష్, మళ్ళీ మనల్ని అంటూ ఉంటారు, టైంకి మీ అన్నయ్య కూడా లేరు అడుగుదామంటే అని చెప్పి మరిది శాలరీ అంతా తీసేసుకుంటుంది. ఇవి అన్నీ శాంతమ్మ గమనిస్తూనే ఉంటుంది. లోపల బాధ బరువు ఉన్న పైకి మాత్రం ఆనందంగానే కనిపిస్తుంది. మళ్ళీ ఇరుగు పొరుగు వాళ్ళకి లోకువ అవ్వకూడదు అని. ఇప్పుడు చిన్న కోడలు కూడా వచ్చింది. మరి చిన్న కోడలు ఏమైనా ఇంట్లో మార్పులు తెస్తుందా, లేదా తోటి కోడలతో పాటు తను కూడా సై అంటుందా చూద్దాం. చిన్న కోడలు సుమతి చాలా అనుకువగా చక్కగా తెలివితేటలు గల అమ్మాయి. ఇంట్లోకి వచ్చిన 2 రోజులకే ఇంట్లో అందరూ ఎలాంటి వాళ్ళు అర్థమయ్యింది. ఈ ఇల్లు ఇలా ఉండటానికి పెద్దావిడ ఇంకా కష్టపడుతుందంటే ఎవరు కారణమో అర్థమైంది. కానీ భర్త ఏమో మా వదిన చాలా మంచిది, నువ్వు కూడా మా వదినను చూసి అన్నీ నేర్చుకో, నీకు ఏమైనా ఇంటి పద్ధతులు అర్థం కాకపోయినా మా వదిన చక్కగా చెప్తుంది, నీకు ఏమి కావాలన్నా మా అమ్మ చేసి పెడుతుంది, నీ ఉద్యోగం నువ్వు ఆనందంగా సంతోషంగా చేసుకోవచ్చు, నీకు ఇక్కడ ఎవరూ అడ్డు చెప్పరు, అలాగే నువ్వు కూడా ఇక్కడ ఎవరితో మర్యాద లేకుండా ప్రవర్తించవద్దు, ఎందుకంటే నువ్వు ఏమైనా చేసినా నీతో పాటు నా పరువు కూడా పోతుంది, జగదీష్ వాళ్ళ ఆవిడ ఇలా ఉందేంటి అని అంటారు. ఇంతవరకు మా ఇంటికి చెడ్డ పేరు రాలేదు, ఇకపై కూడా రాకూడదు, నీ వల్ల అస్సలు రాకూడదు అని ఎప్పుడు చెప్తూ ఉంటాడు. అలాగే 2 నెలలు గడిచిపోతాయి. శాంతమ్మకి చేసి చేసి ఆరోగ్యం దెబ్బతింటుంది. అయినా కూడా ఆవిడను ఇంట్లో పట్టించుకోకపోగా ఇంకా పనులు చెప్తూనే ఉన్నారు. చేసే కొద్దీ ఇంకా పనులు పెరుగుతూనే ఉన్నాయి. ఒకరోజు సుమతి ఉద్యోగం నుంచి ఇంటికి వచ్చి కూర్చోగానే శాంతమ్మ వచ్చి, ఏమ్మా టీ తీసుకురానా అని అడుగుతుంది. హా ఇవ్వండి అత్తయ్య అని తన పనిలో తాను ఉంటుంది. శాంతమ్మ ఒకసారిగా నీరసం అవుతూ మౌనంగానే వంటగదిలోకి అడుగు పెడుతుంది. అక్కడ తనతో తానే మాట్లాడుకుంటూ, చిన్న కోడలైనా నా గురించి పట్టించుకుంటుంది అనుకుంటే తను కూడా అందరిలానే తప్ప కనీసం మాట వరుసకైనా నేను పెడతానత్తయ్య టీ అనదే. అవునులే, పెద్ద కోడలే ఇప్పటిదాకా వంటగది మొహం ఎరగదు, ఇంకా చిన్న కోడలు ఏమి వస్తుంది? పైగా ఉద్యోగం చేస్తుంది, ఇంకా నన్ను ఏం పట్టించుకుంటుంది? అయినా నా పిచ్చి కాకపోతే ఇంట్లో ఉన్న కొడుకులే నన్ను ఆరోగ్యం కోసం అడగనప్పుడు బయట నుంచి వచ్చిన అమ్మాయి అడుగుతుందా? ఏమిటి ఇలా తనలో తాను మాట్లాడుకుంటూ స్టవ్ మీద టీ ఉందన్న విషయం మర్చిపోయింది. అత్తయ్య టీ తెస్తాను అని చెప్పి ఇంతసేపైనా తేలేదేంటి అనుకుంటూ సుమతి వంటగదిలోకి వచ్చి టీ పొంగుతున్న శాంతమ్మ పట్టించుకోకుండా తన ఆలోచనలో ఉండటాన్ని గమనించి స్టవ్ ఆఫ్ చేసి టీ గ్లాసులో పోస్తూ ఏమి ఆలోచిస్తున్నారు అత్తయ్య అని అడుగుతుంది. సుమతి మాటలతో ఆలోచనల నుంచి తేరుకొని నువ్వేంటమ్మా ఇలా వచ్చావు, నేను తెచ్చేదాన్ని కదా అని శాంతమ్మ అంటే, ఎవరైతే ఏంటి అత్తయ్య, పని అవ్వాలి కానీ అని టీ తాగుతూ ఇంకో గ్లాస్ శాంతమ్మకి ఇస్తుంది. ఆ మాటకు ఒక చిరునవ్వు నవ్వుతూ బయటకు అడుగు పెడుతుంది. సుమతి ఆ చిరునవ్వు చూడగానే ఇంకా లాభం లేదు, మనమంటే ఏంటో చూపించాల్సిందే అని అనుకుంటుంది. ఒకరోజు తనకు హల్వా తినాలి అనిపిస్తుంది అని సుమతి వాళ్ళ అత్తయ్యతో, అత్తయ్య నాకు హల్వా తినాలనిపిస్తుంది, వెళ్ళి చెయ్యండి అంటుంది. ఇంట్లో నెయ్యి లేదమ్మా, తెచ్చాక చేసి పెడతాను అంటే, ఇంట్లో బావగారు ఉన్నారు కదా, ఆయన చేత తెప్పిస్తాను ఉండండి అని చెప్పి, బావగారు 1 కేజీ నెయ్యి కావాలి, వెళ్ళి తీసుకురండి అంటుంది. వెంటనే సురేఖ, ఇంట్లో కిరాణం అంతా జగదీష్ చూసుకుంటాడు సుమతి, ఆయనకు ఏమీ తెలీదు వాటి గురించి అని అంటుంది. ఇందులో తెలియకపోవటానికి ఏముందక్క, కిరాణా షాప్కు వెళ్ళి అడిగితే వాళ్ళే ఇస్తారు కదా, ఇది ఎవరు తెస్తే ఏంటి అంటుంది. నా దగ్గర డబ్బులు లేవు అని అంటాడు. మరి అత్తయ్య పెన్షన్ ఉంది కదా, అది ఏం చేస్తున్నారు అని అడుగుతుంది. దానితో వాళ్ళిద్దరూ ఏమి మాట్లాడాలో తెలియకుండా ఉన్నారు. ఇంతలో జగదీష్ వస్తాడు. వెంటనే సురేఖ ఏడుపు అందుకొని, ఇప్పటిదాకా ఇంట్లో ఇలాంటి సమస్య రాలేదు, ఇప్పుడు చూడు మమ్మల్ని ఎలా ప్రశ్నిస్తుందో మీ ఆవిడ అని అంటుంది. ఏమైంది అని జగదీష్ అడగగానే, నువ్వే ఇప్పటిదాకా అత్తయ్య పెన్షన్ అడగలేదు, కానీ సుమతి మీ అన్నయ్యని అడుగుతుంది. ఇలా తను అడిగితే బయట వాళ్ళు ఏమనుకుంటారు, మేమేదో తినేస్తున్నాం అనుకుంటారు అని ఏడుస్తుంది. నీకు ఏమైనా కావాలంటే నన్ను అడగాలి, కానీ నీకు మా అమ్మ పెన్షన్ ఎందుకు అని జగదీష్ కోపంగా గదిలోకి వెళ్ళిపోతాడు. పదండి, మనం ఎందుకు ఇంక ఇక్కడ ఇంత మాట అనిపించుకున్నాక గదిలోకి పదండి అని భర్తని తీసుకొని వెళ్ళి తలుపు వేసేసింది. ఇది అంతా చూసి సుమతి ఒక నవ్వు నవ్వుకుంటూ తన పని తాను చూసుకుంటుంది. శాంతమ్మ మాత్రం అక్కడే కూర్చొని సుమతి వంటగదిలో అలా మాట్లాడగానే పొంగిపోయాను, కానీ తను నా పెన్షన్ కోసం అలా మాట్లాడిందా, ఇంకా నా మీద ప్రేమ అనుకున్నాను అని అంటుంది. ఎప్పటిలానే సుమతి ఆఫీస్కి వెళ్ళి వచ్చి ఇంట్లో బట్టలు అన్నీ ఒక బ్యాగ్లో సర్దుకుంటుంది. అప్పుడే అటు వచ్చిన శాంతమ్మ అది చూసి, ఏమ్మా బట్టలు సర్దుకుంటున్నావు, మీ అమ్మగారిని చూడాలనిపిస్తుందా, మీ పుట్టింటికి వెళ్తున్నావా, ముందే చెప్పి ఉంటే జంతికలు కారం మిక్చర్ చేసి ఇచ్చేదాన్ని. ఏం చక్క మీ అమ్మగారు నాన్న తినేవారు. పోనీలే, బయట ఏమైనా తీసుకొని వెళ్ళు, వాళ్ళకు కూడా నువ్వు తెచ్చావు అని ఒక సంతోషం ఉంటుంది. జాగ్రత్తగా వెళ్ళమ్మా, వెళ్ళాక ఫోన్ చేసి చెప్పు అని జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది శాంతమ్మ. నేను మా పుట్టింటికి వెళ్ళటం లేదత్తయ్య. మరి ఇవన్నీ ఎందుకు సర్దుతున్నావమ్మా? నాకు వేరే ఊరు ట్రాన్స్ఫర్ అయ్యింది, రేపే ప్రయాణం, అందుకే సర్దుతున్నాను చెప్పి మళ్ళీ సర్దటం మొదలు పెడుతుంది. జగదీష్ వచ్చిన వెంటనే విషయం తెలిసి ఏంటి ఇప్పుడు ఇంత సడన్గా వెళ్ళటం అని అడుగుతాడు. నేను ఒక్కదాన్నే కాదు, నాతో పాటు మీరు కూడా వస్తున్నారు, మీవి కూడా సర్దేశాను, రేపే ప్రయాణం, నేను రాను అన్నాడు జగదీష్. ఏ ఎందుకు రారు? సుమతి అంది. నేను మా అమ్మ లేకుండా ఉండలేను. అయితే అత్తయ్యను కూడా మనతో తీసుకొని వెళ్దాం. ఆ మాట విన్న సురేఖ వెంటనే కంగు తిన్న వెంటనే తేరుకొని, అత్తయ్య ఎలా వస్తారు? అత్తయ్య లేకుండా నేను ఉండలేను, అత్తయ్య నాతోనే ఉండాలి. సరే అక్కయ్య, అత్తయ్య మీతోనే ఉంచుకోండి, కానీ ఇప్పుడు మీరు చూస్తే జీవితం అంతా ఇంకా మీరే చూడాలి, ముందే చెప్తున్నాను. నన్ను చూడమంటే ఇప్పుడే నాతో పంపించు, లేదు అంటే జీవితం అంతా నీ దగ్గరే ఉంచుకో అని సుమతి అంటుంది. ఇదంతా చూస్తున్న జగదీష్ సుమతిని చిరాకుగా చూస్తూ, నువ్వసలు మనిషేనా? నీకు అసలు మనసన్నది ఉన్నదా అని అయిష్టంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గదిలోకి వెళ్ళిన జగదీష్, ఛీ, ఇదేంటి ఇలా ప్రవర్తిస్తుంది? మా అమ్మ తనకి నచ్చిన చోటులో ఉంటుంది, అంతేకాని మా అమ్మని నువ్వే చూసుకో, నేను చూడను అని అలా ఎలా చెప్తుంది? అంతేకాకుండా ఇంట్లో పెన్షన్ల గురించి అడుగుతుంది. మా వదిన ఎప్పుడూ అలా అడగలేదు, సుమతి ఎందుకు అలా ప్రవర్తిస్తుంది? ఇక నుంచి నేను సుమతితో మాట్లాడకూడదు అని అనుకుంటాడు. సురేఖ తన భర్తతో, ఇప్పుడు అత్తయ్యను కనుక మనతో ఉంచుకుంటే రేపు ఆవిడకు బాగోకపోతే ఇంకా మనదే బాధ్యత అవుతుంది, అందుకే అత్తయ్యను సుమతితో పంపించేస్తాను అని చెప్తుంది. అలాగే ఆ రోజు రాత్రి భోజనాలు ముగిశాక అత్తయ్యని నీతో తీసుకుని వెళ్ళు అని చెప్తుంది. సరే అని చెప్పి, అత్తయ్య రేపు రెడీ అవ్వండి అని చెప్పి వెళ్తూ ఆగి, అత్తయ్య వచ్చేటప్పుడు మీ బ్యాంక్ అకౌంట్ బుక్స్ తెచ్చుకోండి అని చెప్పి వెళ్ళిపోతుంది. జగదీష్కి ఇంకా మండిపోతుంది. దీని గురించి ఇది ఏమనుకుంటుంది, నా ఇష్టం అంటూ ఏమీ లేదా అనుకొని బాధపడతాడు. శాంతమ్మ, ఇప్పటిదాకా ఇక్కడ వండి పెట్టాను, ఇప్పటి నుండి అక్కడ వండి పెట్టాలి. అంతకు మించి నేను ఏ ఒక్కరికైనా ఇష్టముందా? అసలు నా బాధ ఎవరికైనా అర్థమవుతుందా? అందరి దాకేందుకు, అసలు నా బాధ ఏంటో నాకు అర్థమవుతుందా? మరుసటి రోజు పొద్దున్నే శాంతమ్మ, జగదీష్, సుమతి పక్క ఊరికి ప్రయాణమయ్యారు. కొత్త ఇంటికి అడుగుపెట్టిన తర్వాత సుమతి శాంతమ్మ చేత ఏ పని చేయనివ్వలేదు. పొద్దున్నే లేచి అన్ని పనులు తానే చూసుకొని వంట చేసి బాక్స్ పెట్టుకొని జగదీష్ కూడా బాక్స్ సర్దేసి ఇస్తూ సాయంత్రం త్వరగా రండి బయటకు వెళ్దామని చెప్తుంది. అలాగే శాంతమ్మ కూడా, అత్తయ్య మీకు వంట చేసేసాను, మీకు ఎప్పుడు ఆకలి వేస్తే అప్పుడు తినండి, మీరు కూడా సాయంత్రం రెడీ అవ్వండి బయటకు వెళ్దామని చెప్పేసి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. సాయంత్రం ముగ్గురు కలిసి ఒక ఖరీదైన రెస్టారెంట్కి వెళ్తారు. శాంతమ్మ మొదటిసారిగా అలాంటి రెస్టారెంట్ చూడడం. ఎప్పుడు బయటకు వెళ్దామన్నా ఇంట్లో ఏమి అనుకుంటారో అని ఏదీ అడిగేది కాదు. దూరం నుంచి server cool cake and shake తీసుకొస్తుంటే శాంతమ్మకి చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తు వచ్చాయి. తనకి కేక్ కటింగ్ అంటే చాలా ఇష్టం. కానీ ఎప్పుడైనా బంధువుల ఇంటికి వెళ్ళి చూడటమే తప్ప తన జీవితంలో ఎలాంటి సంతోషాలకు తావులేదు. సర్వర్ వాళ్ళ టేబుల్ మీద కేక్ పెట్టడం చూసి శాంతమ్మ ఆశ్చర్యపోయింది. జగదీష్ కూడా ఏమీ అర్థం కాక అలాగే చూస్తున్నాడు. సుమతి వాళ్ళ ఇద్దరిని అలాగే చూస్తూ హ్యాపీ బర్త్డే అత్తయ్య అని నవ్వుతూ విష్ చేస్తుంది. శాంతమ్మ మళ్ళీ ఆశ్చర్యంగా, నా పుట్టినరోజు గురించి నీకెలా తెలుసు అని అడుగుతుంది. సుమతి తన బ్యాగ్లో ఉన్న బుక్ తీసి శాంతమ్మ చేతిలో పెడుతుంది. ఆ బుక్ చూసిన శాంతమ్మ గత జ్ఞాపకాల్లోకి వెళ్తుంది. శాంతమ్మకి రోజు డైరీ రాసే అలవాటు ఉంది. తన ప్రపంచమంతా ఆ బుక్లోనే రాసుకొని ఆనందపడుతూ ఉంటుంది. తన బాధలని సంతోషాలను అన్నీ ఆ బుక్లోనే నెమరు వేసుకుంటూ ఉంటుంది. సురేఖ పెళ్ళి అయ్యాక ఈ బుక్ మీకెందుకు అని ఆ బుక్ని తీసుకొని స్టోర్ రూమ్లో పడేస్తుంది. మళ్ళీ ఇన్నాళ్లకు ఆ బుక్ని చూసి ఆనంద బాష్పాలతో ఇది నీకెక్కడిదమ్మా అని అడుగుతుంది. సుమతి నవ్వుతూ, నేను వచ్చిన రెండో రోజే ఆ బుక్ చూశానత్తయ్య. ఈరోజు మళ్ళీ మీకు అది బహుమతిగా ఇద్దామని ఇన్నాళ్ళు ఆగానత్తయ్య. నేను మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది మీ చేత నేను చేయించుకుని తినడానికి కాదత్తయ్య. నాకు వచ్చిన వంట రుచి నా ప్రేమ అంతా మీకు చూపిద్దామని తీసుకొచ్చానత్తయ్య. అక్కడ అక్కయ్య మిమ్మల్ని ఎలా చూస్తున్నదో రోజు నేను గమనిస్తూనే ఉంటున్నాను. ఈ రోజు నుంచి మీకు ఎలా నచ్చితే అలానే ఉండండి, మీకు ఎవరు ఎదురు చెప్పరు అని నవ్వుతూ మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతుంది. శాంతమ్మ నవ్వుతూ చిన్న కోడల్ని దగ్గరకు తీసుకొని నుదుటిన ముద్దు పెట్టుకుంటూ నా చిన్న కోడలు ఎంత మంచి పిల్ల అనుకొని మురిసిపోతుంది. వాళ్ళ ఇద్దరిని అలా చూసి మొదటిసారి భార్యను గర్వంగా చూస్తూ తన వెనుక అడుగు వేస్తాడు జగదీష్. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.